హాయ్. జీవితంలో ప్రతి మనిషికి కుటుంబ సంబంధ బాంధవ్యాలతో పాటుగా లేదా అంతకంటే ఎక్కువగా కావాల్సింది ఒక బాంధవ్యం, అదే స్నేహం, అదే సత్సంబంధం, అదే అనుబంధం. కష్టాలు, కన్నీళ్ళు, సుఖాలు, సంతోషాలు, ఆనందాలు కలిసి కలగలుపుకుంటూ నిలబడేదే స్నేహం. ఇది జీవితంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా అవసరమైంది. ముఖ్యాతి ముఖ్యంగా నేటి ఈనాటి తరం తమ యొక్క స్నేహాలకి సంబంధించినటువంటి విషయాల్లో ఒకటికి నాలుగు సార్లు పునరాలోచనలు చేసుకుంటూ అడుగులు ముందుకు కదపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. జీవితంలో కన్స్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్ అని రెండు క్యారెక్టర్స్ ఉంటాయి. అంటే మనల్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా తారసపడే వ్యక్తులు కొంతమంది అయితే, మనల్ని మనం నాశనం వైపు అడుగులు కదిపించేటువంటి స్నేహాలు మరొక విధంగా ఉంటే వాటిని డిస్ట్రక్టివ్ క్యారెక్టర్స్ అంటారు. ఈ విషయంలో జీవితంలో ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో తప్పటడుగు పడిగితే జీవితం సర్వనాశనం అయిపోతుంది అనేది ఒక వాస్తవం. అందుకని స్నేహం అనేది ఎందుకు ఇంత గాఢంగా చెప్పవలసి వస్తుంది అని అంటే, నేటి తరంలో ఒక హైఫై లైఫ్ అనే దానికి అలవాటు పడటమే కాకుండా కొంత విచక్షణ రహితమైనటువంటి పద్ధతుల ద్వారా తమ జీవితాన్ని నాశనం చేసుకునే వ్యక్తులను కూడా కోకొల్లలుగా చూస్తున్నాం. సత్సంప్రదాయాల్ని దూరంగా నెట్టేస్తున్నాం. ఏదైతే ఆకర్షణగా ఉంటుందో దాన్ని ముందు ఆహ్వానించి ఆ తర్వాత ఆ ఆకర్షణ లోనైన తర్వాత అనుభవించేటువంటి బాధలను కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అందుకని పెద్దలు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, మనం ఎవరితోనైనా స్నేహం చేయొచ్చండి, ఆ స్నేహం అనేది వ్యక్తిగతం కావచ్చండి, సంస్థల పరంగా కావచ్చండి, రాజకీయాల పరంగా కావచ్చండి, వ్యక్తి యొక్క విశ్వసనీయత, వ్యక్తి యొక్క క్యారెక్టర్ అంటే శీలం మీద మన యొక్క స్నేహం ఆధారపడి ఉండాలి. ఎప్పుడు ఎవరితో మనం నడవాలన్నా కూడా, ఎప్పుడు ఎవరితో మనం సత్సంబంధాలు కొనసాగించాలన్నా ఇక్కడ ప్రధానమైనది శీలం అంటే క్యారెక్టర్.
ఒక క్యారెక్టర్ లోపించినటువంటి వ్యక్తులతో మనం అడుగులు కదిపితే మన జీవితాంతం ఆ క్యారెక్టర్ని కాపాడటం కోసమే మనం అడుగులు కదపాల్సినటువంటిది. వాళ్ళ తప్పు ఒప్పుల్ని మన నెత్తి మీదే వేసుకోవాలి, వాళ్ళు చేసే పాపాలని మనం మన నెత్తి మీదే వేసుకోవాలి. వాళ్ళని ప్రొటెక్ట్ చేయటం కోసమే చివరికి మనం బతుకున్నామా అనేటువంటి మానసిక వ్యాధను కూడా అనుభవించాల్సి ఉంటుంది. అందుకని అంత్య నిష్ఠురం కంటే ఆది నిష్ఠురమే మేలు అనే పద్ధతిలో అడుగులు కదిపేటప్పుడు వ్యక్తుల యొక్క విషయాల్ని స్పష్టంగా అర్థం చేసుకుంటూ దానికి తగ్గట్టుగా అడుగులు కదపటమే కాకుండా ఆ స్నేహాలు కనుక మనం కొనసాగించినట్లయితే జీవితంలో ప్రతి మూమెంట్లో మన కుడి ఎడమల ఆ స్నేహం నిలబడి ఉంటుంది. ఎన్నెన్నో ఇతరులతో చెప్పుకోలేని విషయాల్ని మనం స్నేహం ద్వారానే మనం కలబోసుకుంటాం. అందుకని ఎప్పుడు కూడా క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తులతోనే మన యొక్క జీవనాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది స్నేహం అనేటువంటి ఒక వారధిలో. లేకపోతే కనుక క్యారెక్టర్ లెస్ అనేటువంటి వ్యక్తులు మన జీవితంలో ఏ రంగానికి సంబంధించిందైనా సరే తారసపడ్డారంటే మన జీవితం మొత్తం వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికే మన జీవితం సరిపోతుంది. వాళ్ళతో పాటు మనం కూడా నగుబాటు కాక తప్పదు. ఇది ఒక వాస్తవం. అందుకని మిత్రులారా, కన్స్ట్రక్టివ్ పర్సనాలిటీస్ కోసం మనం వెతకగలగాలి. క్యారెక్టర్ ఉన్నటువంటి పర్సన్స్ని మనం ఎన్నుకోగలగాలి. వారితో మన యొక్క ప్రయాణాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నాలు చేయగలగాలి. అప్పుడే మన యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది. ఈ విషయం మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu T V channel subscribe చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.